ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, నా తోటి పాస్టర్స్కి ముఖ్యంగా శుభోదయం. ఇక్కడ మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం వచ్చేసి, నా పేరు వైపీ బాబు, అనంతపురం జిల్లా క్రిస్టియన్ మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షుడిగా రెండవసారి ఎన్నుకోబడ్డాను. జగన్మోహన్ రెడ్డి గారు నా పైన ఉంచినటువంటి నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరి సోదరులందరినీ కలుపుకొని రాబోయే దినాలలో క్రైస్తవ ఓట్లు ఎక్కడికి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి గారికే పడేటట్లు చూస్తానని నేను తూచా తప్పకుండా తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు కూడుకున్న విషయం ఏమంటే, మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి ఒక 7 నెలలు పూర్తయిపోయి 8వ నెల జరుగుతూ ఉంది. కొంతమంది క్రైస్తవులు అటువైపు ఉండి టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కలిసి క్రైస్తవులకు పెద్దపీట వేస్తున్నామని చెప్పేసి అయితే చెప్తున్నారు. కానీ క్రైస్తవ పాస్టర్లకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నెలకు 5,000 తూచా తప్పకుండా వేసేటువంటి వారు గౌరవ వేతనంగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తెలుసో తెలియకో కొంతమంది చేసినటువంటి ఇబ్బందులకి గురి అయిపోయి ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే గిన పాస్టర్స్కి ఈ పరిస్థితి ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి నెల 5,000 రూపాయలు పాస్టర్లకు ఇచ్చి ఎంతో గౌరవించి బీద పాస్టర్ల పట్ల ప్రేమ కలిగి ఉండేటువంటి వ్యక్తి. అలాంటి 5,000 రూపాయలు కోల్పోయి ఇప్పుడు బీద పరిస్థితుల్లో ఉన్నటువంటి పాస్టర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయినా కూడా పాస్టర్లు ఇప్పుడు వీళ్ళేమో కొంతమంది మాకు 5,000 ఇస్తే ఎలాగా అని చెప్పేసి ఆ పక్షాన ఉన్నటువంటి వారు వాదిస్తున్నారు. కానీ 5,000 ఇచ్చే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పాస్టర్లకు చూపించేటువంటి ప్రేమానురాగాలు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చూపించట్లేదు. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి అందరికీ ఇస్తున్నట్లే ధూప నైవేద్యాలకు ఎలాగిస్తున్నారో క్రైస్తవ పాస్టర్లకు కూడా 5,000 రూపాయలు ఇవ్వవలసిందిగా దీని సభామూలకంగా తెలియపరుస్తుంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి వారు ఈ జిల్లాలో అతి కొద్ది మంది పాస్టర్లు సెలెక్ట్ అయిపోయి ఉంటున్నారు. గతంలో పాస్టర్స్కి 230 మంది దాకా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ 230 కాదు కదా, ఇప్పుడు ఇద్దరికి కూడా పాస్టర్లకు వెళ్ళినటువంటి స్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. క్రైస్తవులంటేనే, క్రైస్తవ పాస్టర్లు అంటేనే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఒక తక్కువ చూపు ఉంది. ఆ చూపును మీరు మార్చుకోండి సార్. ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేలులు చేసి మీరు ప్రజల ప్రేమను పొందుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవ వ్యక్తి కాబట్టి క్రైస్తవులందరికీ మేము ఇవ్వము అనేటువంటి ఆలోచన ఉంటే అది ఆలోచన మార్చుకోండి, అది మంచి పద్ధతి కాదు. కొంతమంది క్రైస్తవులు అటు సైడ్ చేరి క్రైస్తవులకు పెద్దపీట వేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. క్రైస్తవులకు పెద్దపీట వేసినది కూటమి ప్రభుత్వంలో ఎక్కడ లేదు. కాబట్టి దయచేసి మేము ఈ సభామూలకంగా వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనారిటీ సేలు పూర్వకంగా తెలియపరిచే విషయం ఏమంటే, క్రైస్తవులకి ఇప్పుడైనా కానీ 5,000 రూపాయలు వృత్తిని విడుదల చేసి 8 నెలలుగా ఆగిపోయినటువంటి ఈ గౌరవ వేతనాన్ని 40,000 ఒకటేసారి క్రైస్తవ పాస్టర్ల అకౌంట్లలో వేసి వారికి కొంచెం సపోర్టుగా ఉండవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా పెళ్లి కానుకగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ మైనార్టీ సంక్షేమంలో పెళ్లి కానుకలు కూడా ఇచ్చారు. జెరూసలేం యాత్రకు కూడా అమకూర్చే డబ్బు కూడా ఇచ్చాడు. అదేవిధంగా క్రిస్టియన్ మైనార్టీ పేద బిడ్డలు ఎవరైనా చదువుకుంటే విదేశీ విద్యకు కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలలో ఆయన కేటాయించుంటున్నారు. మీరు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని క్రైస్తవుల పట్ల పక్షపాత ధోరణి మీరు వహించకుండా క్రైస్తవులకు అందాల్సినటువంటి ఫలాలు మీరు దయచేసి ఇవ్వవలసిందిగా సభామూలకంగా తెలియపరుస్తున్నాము. జై జగన్.